Please do subscribe to Prajabheri News Channel.
రెండు కూడా అమ్మ యొక్క అత్యంత ఇష్టప్రదములు. మంగళవారం విశేషం కాబట్టి ఈ రెండు రోజులు ఒక కార్యక్రమాన్ని నేను సంకల్పించుకున్నాను భగవతి యొక్క అనుగ్రహంతో, అమ్మ అనుగ్రహంతో. అమ్మను ఏమంటాం మనం అంటే స్తంభన దేవత అంటాం. స్తంభిస్తుంది. మీరైతే సోషల్ మీడియాలో అందరూ సుప్రసిద్ధమే శత్రుస్తంభనము అని ప్రతి వాళ్ళు చదువుతారు అమ్మ గురించి. నా దృష్టిలో శత్రుస్తంభనం అంటే ఏదో మనతో గొడవ పడ్డవాడి శత్రువు అని కాదు, మన దేశాన్ని రక్షించుకోవడానికి మనం ప్రయత్నం చేస్తూ ఉంటే మన దేశ రక్షణలో విఘాతం కల్పిస్తున్నటువంటి ఇతర దేశీయులు ఎవరైతే ఉన్నారో వాడు నిజమైన శత్రువు అందరికీ. మనం ఇక్కడ కూర్చున్నా, పాకిస్తాన్ యొక్క సంధిలో కూర్చున్నా వాడు మన శత్రువే. ఆలోచించాను, ఆలోచించాను, ఆలోచిస్తే ఏం చేయాలి, నా వంతుగా నేను ఏం చేయాలి, ఏం చేయగలను అని ఆలోచిస్తుంటే అమ్మ, అరే ఎందుకురా ధర్మాన్ని రక్షించడానికి అహర్నిశలు కృషి చేస్తున్నావు, నేను జిహ్వాం కీలయ. అమ్మ యొక్క అనుగ్రహం ఏమిటంటే ఎవడైనా సరే వాడిని స్తంభింపజేయడమే అమ్మ యొక్క ప్రధానమైనటువంటి అనుగ్రహ విశేషం. ఈ పవిత్రమైనటువంటి రోజులు వస్తున్నాయి కదా, నువ్వు అనుష్ఠానం చేసి ఈ నీ